తెలంగాణలో భారీగా పెరగనున్న భూ రిజిస్ట్రేషన్ చార్జీలు. ఎస్, తెలంగాణలో పెరగనున్న భూ రిజిస్ట్రేషన్ చార్జీలు, అదేవిధంగా భూముల రేట్లు కూడా పెంచుతారంట. దీన్ని మేధావులు కానీ ఇంకా కొంతమంది కావచ్చు ఏమని అంటున్నారంటే, బ్లాక్ మనీ వైట్ మనీ అవ్వడానికి కావని ఛాన్స్ ఎక్కువ ఉంటుంది తప్ప ఇది పేద ప్రజలకి ఎలాంటి మేలు చేకూర్చదు అంటున్నారు. ఎగ్జాంపుల్ నేను చెప్తా. ఏం ఎగ్జాంపుల్ చెప్తా అంటే, ఇప్పుడు ఒక సిటీ పరిధిలో ఒకటి అంటున్నారు, అదేవిధంగా ఇంకా కొన్ని కూడా అంటున్నారు. సరే, ఏదేమైనప్పటికీ కూడా నేను మీకు చెప్పే ప్రయత్నం చేస్తాను. ఏమనంటే, ఎగ్జాంపుల్ హైదరాబాద్ ఉంది. హైదరాబాద్లో ఒకప్పుడు ఎట్లా అంటే ఎల్ఆర్ఎస్ అని పెట్టగానే ఏ ఇంకమ్మ మొత్తం ఓ అయిపోయిందిరా హైదరాబాద్ పని, ఏ ఇక అల్ల కొల్లలో అయిందిరా, పేదోనికి అన్యాయం జరుగుతుందిరా, ఎల్ఆర్ఎస్ ఉండొద్దురా, తోపు తురుము అది ఇది అని. ఇంకా ఎంఆర్ఎస్ మ్యారేజ్కి కూడా ఈయన ట్యాక్స్ వేస్తాడు కావచ్చు. గత ప్రభుత్వంలో ఉన్న ప్రభుత్వం పైన ఎల్ఆర్ఎస్ లెక్క ఎంఆర్ఎస్ కూడా తెస్తాడు, మ్యారేజ్ పైన కూడా ట్యాక్స్ వేస్తాడు. ఇవన్నీ పెద్ద మాటలు మాట్లాడు. సిటీ పరిస్థితి చెప్తున్నాను నేను. అయితే ఆ ఎల్ఆర్ఎస్ సంబంధించిన ఏదైతే ఉందో దాన్ని మళ్ళీ ఇప్పుడు కంటిన్యూ చేద్దాం అనుకుంటుంది అనేది ఈ ప్రభుత్వం. ఆ కంటిన్యూ చేద్దాం అనుకోవడం కాకుండా ఇప్పుడు భూముల రేట్లు పెంచేసి ఇప్పుడు I think 7% ఏమో ఉంది, 7 చిల్లర ఉన్నది. ఆ 7%ని దాదాపుగా డబుల్ అంటే ఒక 15% వరకు అయితే ఈ యొక్క రిజిస్ట్రేషన్ ఛార్జీలు పెరుగుతాయి. డబల్ అయితే అంటే డబల్ అంటే ఇప్పుడు ఎగ్జాంపుల్ నేను చెప్తున్నా మీకు, హైదరాబాద్లో ఒక ప్రాంతంలో ఒక 20 లక్షల నుంచి 30 లక్షల వరకు మీరు ఒక 30 లక్షల ఫ్లాట్ కొంటే మీరు ఆ అనుమతులు కావచ్చు, ఇంటి అనుమతులు కావచ్చు, రిజిస్ట్రేషన్ కావచ్చు, ఇతరత్ర మొత్తం కూడా దరిదాపుగా ఒక 10 లక్షల వరకు కూడా మీకు ఖర్చు వస్తుంది. 10 లక్షలు ఖర్చు వస్తుంది. 10 లక్షలు అంటే సామాన్యునికి ఎంత ఇబ్బందో చూసుకోండి. ఒకవేళ ఊర్లో ఒక ఎకరం భూమో 2 ఎకరాల భూమి ఉంటే దానికి ఇప్పుడు ఒక మూల ప్రాంతంలో ఉంటే ఒక 30 లక్షలు వచ్చినాయి అనుకోండి, వాళ్ళు ఇక్కడ సిటీలో సెటిల్ అవ్వాలంటే ఈ 30 లక్షలు పెట్టి ఫ్లాట్ కొంటారు తప్ప ఆ రిజిస్ట్రేషన్, మళ్ళీ ఆ రిజిస్ట్రేషన్ అదేవిధంగా ఇంకా కొన్ని ఖర్చులు అవన్నీ కూడా 5 లక్షల నుంచి 10 లక్షలు అంటే పర్మిషన్స్కి 10 లక్షలు అంటే వాళ్ళు మళ్ళీ ఈ 10 లక్షలు సంపాదించాలంటే మళ్ళీ 5 ఏళ్ళు అవుతుంది, మళ్ళీ అప్పుడు ఈ భూమి ఉండదు. అంటే సామాన్యునికి తెలంగాణలో ఈ యొక్క హైదరాబాద్లో ఇల్లు కట్టుకోవాలన్నా లేకపోతే ఒక ఫ్లాట్ కొనుక్కోవాలన్నా వీళ్ళు రిజిస్ట్రేషన్ ఇప్పుడే 10 లక్షలు అంటే దాన్ని డబుల్ చేస్తే కనీసం 20 లక్షలు అవుతుంది. అంటే ఈ యొక్క ఎకరం 2 ఎకరాలు అమ్ముకున్న వానికి 40 లక్షలు 50 లక్షలు వచ్చినా కూడా ఇక్కడ హైదరాబాద్లో 40 నుంచి 50 లక్షలు వచ్చినా కూడా 20-25 లక్షలకి ఎకరం అమ్ముకొని వచ్చి హైదరాబాద్లో ఇల్లు కట్టుకుందామన్నా కూడా ఆ యొక్క జాగ కొనడానికి తప్ప ఇల్లు కట్టడానికో దానికో దీనికో మాత్రం సరిపోదు. మళ్ళీ అదేవిధంగా నేనేమంటున్నా, ఇక్కడ 30 లక్షలకి ప్రజెంటే ఓ 200 గజాలు దొరుకుతుంది మామూలు ప్లేస్లలో. కానీ నేను చెప్పేది ఏంటంటే ఇప్పుడు వీటిని పెంచితే వీటిని కూడా డబుల్ చేస్తే దగ్గర దగ్గర 60 లక్షలు అవుతుంది. పెద్ద ఇబ్బంది. ఎల్ఆర్ఎస్ను అట్లా కొనసాగిస్తామంటారు. ఈయన ఎట్లుంటుంది అంటే లబోదిబో అంటాడు, ఆ రోజు ఏదో చేస్తాడు, ఆ రోజు అడావుడి చేస్తాడు, ఈ రోజు మళ్ళీ అదే కంటిన్యూ చేసేటట్టు ఉన్నాడు. అదేవిధంగా ఇక గ్రామీణ ప్రాంతాల్లోకి పోతే ఏమైందంటే భూ రిజిస్ట్రేషన్ వాల్యూ కాకుండా భూముల వాల్యూ కూడా పెరుగుద్దంటే మీరు ఏంది ఏమంటారు సంబరపడితే దానంత తప్పు ఇంకోటి లేదు. ఎందుకనంటే మీరు సంబరపడ్డంత ఈజీ కాదు. ఒక ఎకరం 2 ఎకరాలు ఉంది నాకు ఎక్కువ రేట్ అయిందని నువ్వు అనుకున్నావు అనుకో, ఇక పేదోడు అయితే ఇంకా కొనలేడు భూమి. ఎందుకనంటే భూమి ఇప్పుడు ఏ నలుమూలకు పోయినా దగ్గర దగ్గర 10 లక్షలకు 15 లక్షలకు తక్కువ లేదు. అది డబుల్ రేట్ అవ్వడం, డబుల్ రేట్ అవుతే ఒక 20 లక్షలు అంటే ఇప్పుడు వీళ్ళు చెప్పేది ఏంటంటే పాజిటివ్గా బయట మనం 20 లక్షలు రేటు పలుకుతుంది, కానీ స్థానికంగా దాన్ని బట్టి 2 లక్షలు 3 లక్షలు 3 లక్షలు ఇలా ఉంది కాబట్టి ఆ యొక్క వాటిపైన వాటి మధ్యలో వ్యత్యాసం ఉంది కాబట్టి అవన్నీ సరిదిద్దుకొని అవన్నీ కూడా అసలు ఎలా జరుగుతుంది అనేది, ఎంత రేటు పెంచాలి ఏంది అనేది వాళ్ళు డిసైడ్ చేయబోతున్నట్టుగా తెలుస్తుంది. ఈ 18 నుంచి వచ్చే నెల 31 వరకు ఏమో ఛాన్స్ ఇచ్చి ఆగస్టు 1 నుంచి కూడా దాన్ని మొత్తము పరిశీలన చేసి మొత్తం కూడా ఎంతవరకు పెంచాలి, ఏ రేట్లు పెంచాలి అనే దానిపైన కూడా వాళ్ళు ఆలోచన చేస్తున్నట్టుగా కూడా ఆ రెవెన్యూ అధికారులకు కూడా ఆయన ఒక ఆదేశాలు ఇచ్చినట్టుగా కూడా తెలుస్తుంది. అదేవిధంగా ఈ స్టాంప్స్ వీళ్ళ వాళ్ళకు కూడా ఆదేశాలు ఇచ్చినట్టుగా కూడా తెలుస్తుంది. అయితే ఇక్కడ స్థానికంగా అక్కడికి పోయిన తర్వాత మీకు ప్రజెంట్ 1,20,000 ఒక ప్రాంతం ఉంది. ఇప్పుడు వరంగల్ ఆ తొర్రూరు ఆ ప్రాంతంలో ఎంత అంటే దరిదాపుగా ఓ రిజిస్ట్రేషన్కి ఎకరాకి 1,20,000 అవుతుంది.
ఇప్పుడు దీన్ని పెంచితే 2,40,000 నీకు రిజిస్ట్రేషన్ ఫీజే అవుతుంది. అంటే ఇప్పుడు ఈ కొన్నప్పుడు మీకు చాలా భారం అవుతుంది. రేట్లు పెరిగినాయంటే సామాన్యునికి ఇక ఇల్లు కొనాలన్నా హైదరాబాద్లో, ఇల్లు కట్టాలన్నా హైదరాబాద్లో చాలా కష్టం అవుతుంది. అదేవిధంగా గ్రామీణ ప్రాంతంలో భూములు కొనే కనీసం ఆ రిజిస్ట్రేషన్ ఫీజు మందం కూడా సంపాదిస్తాడా అనేది కూడా డౌట్ అనేది చాలా గణనీయంగా వస్తుంది. అందరూ కూడా రియల్ ఎస్టేట్ వాళ్ళు కావచ్చు, ఇంకా వాళ్ళు కావచ్చు, ఏమంటున్నారంటే భూముల రేట్లు పెంచండి, కానీ ఇప్పుడున్న 7% ఏదైతే ఉందో అది రిజిస్ట్రేషన్ ఫీజు, దాన్ని 3%కి తీసుకురండి అని చెప్తున్నారు. అంటే ఈ యొక్క 7% 14-15% అయిందనుకో ఎగ్జాంపుల్, ఇప్పుడు 3 లక్షలు పెట్టి ఒక ఎవరికి రాజకీయవేత్తలకు కావచ్చు, ఇంకా కొంతమందికి కావచ్చు, ఇది యూజ్ అవుతుందంట. ఏంది, ఒక నల్లధనముని వైట్ మనీగా మార్చుకోవడానికి యూజ్ అవుతుందంట. ఇప్పుడు 3 లక్షలు పెట్టి మిగతాదంతా లోన్ పెట్టి దాన్ని వైట్ మనీలోకి మార్చుకునే ప్రయత్నం చేస్తారు. ఇప్పుడు ఇంకా ఇది సులువైతుంది 14% అంటే మొత్తము ఇక కుబేర్లే బతకాలి, ఇక రాష్ట్రంలో కుబేర్లు బతికే విధంగా ఇది ఉండబోతున్నట్టుగా కూడా విశ్లేషకులు చెప్తున్నారు. మొత్తానికి తెలంగాణలో మళ్ళీ భూముల రేట్లు పెంచబోతుంది ఈ ప్రభుత్వం. ఈ ప్రభుత్వం ఎందుకు పెంచుతుంది? ఖజానాలోకి డబ్బులు ఆదాయం వస్తుంది అనే ఉద్దేశంతో పెంచుతుంది. కానీ ఆదాయం ఎంత పెరగొచ్చు, కానీ లక్షల కోట్ల సంవత్సరాల్లోనే వచ్చిపోయి. ఎందుకంటే కొనడం అమ్మడం అనేది చాలా అంటే కొంతమంది ఇప్పుడు మీ విలేజ్లలో చూడొచ్చు, రోజుకి ఎంతమంది అమ్ముతున్నారు, ఎంతమంది కొంటున్నారు. సంవత్సరానికి ఒకరిద్దరు తప్ప ఎవరు కూడా అమ్మరు. ఆ ఒకరిద్దరు ఆదాయం పెద్దగా ప్రభుత్వానికి ఉపయోగం అంటే అది కాదు. ఇది బడాబాబులకు, రాజకీయవేత్తలకు మాత్రమే ఈ యొక్క భూ పెంపు కావచ్చు, రిజిస్ట్రేషన్ల పెంపు కావచ్చు ఉపయోగపడుతుందని అయితే మొత్తం రిజిస్ట్రేషన్ మీద అవగాహన ఉన్న విశ్లేషకులు కావచ్చు, ఆ రిజిస్ట్రేషన్స్కి అధ్యక్షులు కావచ్చు, ఆ కమిటీలకు అధ్యక్షులు కావచ్చు, వాళ్ళందరూ కూడా ఆ సంఘాలకు అధ్యక్షులు కావచ్చు, మొత్తం కూడా అదే చెప్తున్నారు. సామాన్యునికి అందుబాటులో రియల్ ఎస్టేట్ కావచ్చు, ఈ భూములు కావచ్చు అందుబాటులో లేకుండా చేయబోతుంది ఈ ప్రభుత్వం అని అయితే చెప్తున్నారు. ప్రజలారా గమనించండి, ఒకసారి ఇలాంటి చేపడుతున్నప్పుడు మీరు కూడా నిలదీయాలి. అదేవిధంగా మీకు అవకాశం ఇస్తుంది, ఏమన్నా అభ్యంతరాలు ఉంటే ఈ నెల 18 నుంచి 31 వరకు కూడా వాళ్ళు అభ్యంతరాలు స్వీకరిస్తామని చెప్తుంది. మీరు అందరూ కూడా మీకున్న అభ్యంతరాలని క్వశ్చన్ చేయాలి. క్వశ్చన్ చేసినప్పుడే అది బయటకు వస్తుంది అని కూడా నేను తెలియజేస్తున్నా. మీరు పక్కా క్వశ్చన్ చేయండి. ఆ 18వ తారీఖు నుంచి మీకేమన్నా డౌట్స్ ఉంటే ప్రభుత్వానికి మీ విన్నపాన్ని విన్నవించుకోవాలని కూడా నేను తెలియజేస్తున్నా. ఫైనల్గానైతే తెలంగాణలో సామాన్యునికి భూమి దొరకకుండా చేసే ప్రయత్నంలోనైతే కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నట్టుగా కూడా మనకు అర్థమవుతుంది. ప్రజలారా దీన్ని గమనించుకోండి.